పెద్ది. ఈ పెద్ది అంటే ఆ పేరు ఒక గ్రామీణ స్థాయిలో ఉంది, ఒక ఉత్తరాంధ్ర సంబంధించిన కథ అని మనకు తెలుసు. రామ్ చరణ్ తేజ్ అంటే గ్లోబల్ స్టార్ చరణ్ బాబు యాక్ట్ చేసిన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా దీన్ని చెప్పొచ్చు. దీని మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సరే, ఇది వరకు బాగుంది. అయితే దీనికి ఒక ఇబ్బంది వచ్చింది, ఎందుకో తెలియదు. మరి తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ఏదైనా గోల ఏడుపు పడుతుందో తెలియదు, ఏం తెలియదు. కానీ ఎంకి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చిందని ఒక సామెత ఉంది. అలాగా ఈ ఇండిగో వాళ్ళు ఈ 2-3 రోజుల పాటు చేస్తున్న హడావడి, ఇండిగో అంటే ఎయిర్లైన్స్, విమానాలు రద్దు చేస్తారు, వాళ్ళ కారణాలు అవి ఉంటాయి. ఈ భారతదేశం మొత్తం నుంచి మొత్తం ప్రపంచవ్యాప్తంగా దీని ఇబ్బంది ఉంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విమానాలన్నీ కూడా అర్ధాంతరంగా ఎటువంటి సమాచారం లేకుండా రద్దు చేసి పడేస్తున్నారు. దానివల్ల దానికి దీనికి సంబంధం ఏంటి, దానికి వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే నిర్వహణ సామర్థ్యంలో ఇబ్బంది, లేదంటే పైలట్లని సరిగా వాళ్ళు ఎంపిక చేసుకోకపోవడం, సెలెక్ట్ చేసుకోకపోవడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. దానికి అది జాతీయ స్థాయిలో సమస్య, దానికి మన కేంద్రం చూసుకుంటుంది, దానికి ఏదో సెట్. అయితే దానికి మన పెద్దికి సంబంధం ఏంటంటే సంబంధం ఉంది. యాక్చువల్లీ వీళ్ళు పెద్ది యూనిట్ అంతా డిసెంబర్ 5 నుంచి చాలా ఒక ప్లాన్ చేసి ఢిల్లీలో షూట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. డిసెంబర్ ఈ ఎప్పుడైతే ఈ ప్లాన్ చేసుకున్న మన ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ వెళ్ళాలి కదా ఢిల్లీ అంటే దగ్గర దూరం ఏం కాదు కదా. కాబట్టి వెళ్దాం అనుకుంటే ఈ ఇండిగో ఫ్లైట్లు కాస్త మొత్తం అన్నీ రద్దు అయిపోవడం, మొత్తం అంతా ఎలా అంటే అలా అయిపోయింది. మొత్తం వేసుకున్న షెడ్యూల్స్, ప్లానింగు అంటే ముఖ్యంగా పెద్ద ఎఫెక్ట్ అయిందని చెప్పడం నా ఉద్దేశం. అలాగే ఈ ఇండిగో ఫ్లైట్స్ ఇవి మొత్తం మీద రద్దు అవ్వడం వల్ల మొత్తం దానివల్ల మిగిలిన సినిమాలు కూడా మొత్తం భారతదేశం మొత్తంలో అన్ని వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అంటే అన్ని రంగాల వాళ్ళకి, ముఖ్యంగా సినిమా రంగం వాళ్ళు షూటింగ్లు పెట్టుకుని షెడ్యూల్ పెట్టుకుని చాలా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మళ్ళీ ఆ డేట్లు అవి సెట్ చేసుకోవడం కూడా దర్శక నిర్మాతలు అందరికీ చాలా కష్టం. ఈ పెద్ద సినిమా ఇప్పుడు యాక్చువల్గా షెడ్యూల్ చేసేసి డిసెంబర్ 5 నుంచి ఆ తర్వాత అది మార్చి 27 రామ్ చరణ్ బాబు అంటే చరణ్ బాబు పుట్టినరోజున రిలీజ్ చేయాలని చెప్పేసి ముందుగా చాలా ప్లాన్ చేశారు. ఎందుకంటే ఆ గ్లోబల్ స్టార్కి RRR cinema తర్వాత మధ్యలో గేమ్ చేంజర్ అనే సినిమాకి చాలా టైం తీసుకోవడం జరిగింది. ఆ జెంటిల్మెన్ శంకర్ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమా, ఆ సినిమా ఆశించిన స్థాయిలో అభిమానులు అలరించలేకపోయింది, విజయం సాధించలేకపోయింది. దానివల్ల చాలా గ్యాప్లా అనిపిస్తుంది. అక్కడికక్కడ ఆనందంలాగా గ్లోబల్ స్టార్ అవార్డు పొందడం ఈ రామ్ చరణ్ తేజ్ది అంతా బాగుంది ట్రాక్ అనుకున్న టైంలో గేమ్ చేంజర్ కొంత నిరాశపరిచిందని చెప్పాలి. ఆ తర్వాత ఈ ఉప్పెన డైరెక్ట్ చేసి మంచి ఇదున్న డైరెక్టరు, ప్రామిసింగ్ డైరెక్టర్ బుచ్చిబాబు సుకుమార్ దగ్గర చేసిన వ్యక్తి, అతని డైరెక్షన్లో ఉప్పెన తర్వాత కూడా ఆయన కూడా టైం తీసుకుని మొత్తానికి రామ్ చరణ్ ఒక మంచి అంటే గ్రామీణ స్థాయిలో ఒక ప్లేయర్గా యాక్షన్ డ్రామా, అలాగే ఈ అంటే ఆయన మనకి క్రికెట్ బ్యాట్ అవి చూస్తే క్రికెటర్ కూడా చాలా ఆటలు ఆడతాడు, ఆయన ఏదో చేస్తాడు. ఒక ఉత్తరాంధ్ర నేపథ్యంలో కథలా తీసుకున్న శ్రీదేవి అతిలోక సుందరి శ్రీదేవి గారి అమ్మాయి జాన్వీ కపూర్ హీరోయిన్గా కూడా చెప్పుకున్నారు. జగదేగురుడు మన చిరంజీవి గారి అబ్బాయి, అతిలోక సుందరి శ్రీదేవి గారి అమ్మాయి అన్నట్టుగా మనకు అదొక చిన్న ఇదనమాట, అభిమానులకు ఆనందమైన విషయం అది. సరే, ఇది బాగానే ఉందనేసరికి దీని మీద హైప్ ఎలాగంటే ఆ ఫస్ట్ ఈ టైటిల్ కానీ, టైటిల్ పక్కా ఊరి టైటిల్ సరిపోయింది, భలే ఉందనుకో. అతని స్టైల్, చరణ్ బాబు స్టైల్ చాలా రగ్గడ్గా. ఆ తర్వాత మొన్న రోజు చికిరి చికిరి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ పాట, ఆ చికిరి ఏమిటో మనకు తెలియదు, అతని అర్థం ఏంటో తెలియదు, కానీ చూడడం మటుకు మొత్తం దేశ విదేశాలు తుక్కులా చూశారు. ఎందుకు చెప్తున్నానంటే 13 గంటల్లో 32 మిలియన్ల మంది ఎంతమందో ఆ చికిరి చికిరి సాంగ్. అది కూడా వాళ్ళు ఏం చేశారంటే లిరికల్ వీడియోలా కాకుండా టోటల్ సాంగ్నే వాళ్ళు వదిలేశారు. దాంట్లో ఆ పాట, చరణ్ తేజ్ మొత్తం ఆ స్టెప్స్ అది కూడా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. అది దానికి తోడు ఏంటంటే ఆస్కార్ అవార్డు విన్నర్ మన ఏఆర్ రెహమాన్ దీనికి మ్యూజిక్ అందించాడు. పక్కా ఆయన క్లాసిక్ టచ్తో ఉన్నప్పటికీ ఈ సినిమాకు ఉన్నటువంటి నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని టోటల్ మాస్ పీపుల్ని అట్రాక్ట్ చేసేటట్టుగా, మాస్ ఏంటి క్లాస్ ఏంటి, ఇంకా ఆ పాటకి మాస్ ఏముంది, సినిమా అయితే చేసేసరికి దానికి ఒక్క 24 గంటల్లో తీసుకుంటే కనుక 46 మిలియన్లు ఇప్పుడు దాకా ఇక్కడ ఏ సినిమాకి ఇంత ముందు రికార్డ్ లేదు. మొత్తం ఇండియా సినిమా మొత్తం తీసుకుంటా ఆ యూట్యూబుల్లో 46 మిలియన్లు, 46 మిలియన్ల మంది చూడగా లేదనమాట, చూసిన రికార్డ్సే లేవు. అంటే ఇందులో ఆనందం ఏంటంటే అది అంతమందిని అలరించింది. 1 మిలియన్ జనాలు అంటే 10 లక్షల లైక్లు వచ్చేట అప్పటికే 10 లక్షలు. ఇప్పుడు దీని స్టేటస్ కనుక కరెక్ట్గా క్యాల్కులేట్ చేస్తే, అంటే మేకర్స్ చెప్తే కనుక, ఇది ఇంతకుముందు నేను చెప్పింది మేకర్స్ చెప్పిన అనౌన్స్మెంట్. ఇప్పుడు 100 మిలియన్ వ్యూస్ కూడా వచ్చేసి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఒక అంచనా ఆ రోజుల్లోనే 2-3 రోజుల్లో నేను విన్నది ఏంటంటే ఒక 5 లక్షల మంది ఔత్సాహికులు ఆ పెద్ది సాంగ్ని ఈ రీక్రియేట్ చేసుకుంటారు కదా, రీక్రియేట్ చేసి యూట్యూబ్లో వదిలేరట. దాన్ని బట్టి ఎంత క్రేజ్ ఉంది ఆ పాటకి, సినిమాకి ఎంత క్రేజ్ ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు, ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. తర్వాత దీనికి జానీ మాస్టర్ చేసిన కంపోజింగ్ చేసినప్పుడు ఆ స్టెప్స్ కానీ, ఆ తర్వాత వాళ్ళు చాలా తెలివిగానే వెళ్తున్నారని చెప్పాలి. ఇవాళ రేపు దర్శక నిర్మాతలు ఎక్కడో ఈ ఇప్పుడు 1-2 సినిమాలు ఏదో మిస్ఫైర్ అవుతున్నాయి, కానీ మామూలుగా అయితే ఆ ప్లానింగు, ప్రమోషను, మేకింగ్ ఇవన్నీ కూడా చాలా ప్లాన్గా వెళ్తున్నారు దర్శక నిర్మాతలు అందరూ కూడా. ఇందులో ఏం చేశారంటే ఒక మేకింగ్ వీడియో, ఈ పెద్ది పెద్ది సినిమా మేకింగ్ వీడియో కూడా తీస్తే అది కూడా విపరీతంగా జనాల్ని ఆకట్టుకుంది ఆ సినిమా. ఆ పాటని మనకి మోహిత్ చౌహాన్ అని ఆయన పాడారు, అలాగే మనకి బాలాజీ అని ఆయన లిరిక్స్ అందించారు. అది మాస్ లిరిక్స్, దాని మీద దాంట్లో సాహిత్యం వెతుక్కోవడం అనేది అమాయకత్వం ఉంటుంది. ఒక అంటే ఒక మనకి ఆ రామ్ చరణ్ చూడాలి అంతే, అందులో రామ్ చరణే కనబడతాడు ఆ పాటలో. ఆ స్టెప్స్ ఏంటంటే ఇప్పటిదాకా రాని కొత్త రీతిలోనే ఆ స్టెప్స్ ఉన్నాయని చెప్పి మనం అనుకోవాలన్నమాట. ఇంతమంది ఎందుకు చూస్తారు? ఒకటి పాట వింటే అందంగా ఉండాలి. డెఫినెట్గా ఏఆర్ రెహమాన్ గారు అద్భుతంగా చూపించారు అని చెప్పాలి. ఈ సినిమా మరి ఇప్పుడు ఎందుకంటే అభిమానుల్లో కూడా చిన్నపాటి ఈ సంకోచం, సందేహం ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఈ షెడ్యూల్ అంతా షఫుల్ అయ్యి డేట్లన్నీ మారితే ఇప్పుడు మళ్ళీ షెడ్యూల్ వాయిదా పడితే మార్చి 27కి రాగలుగుతుందా లేదా థియేటర్ ముందు? మళ్ళీ మనం పెద్ది పోస్ట్ పోన్ అయింది, మార్చి 27 ఆయన బర్త్డే సందర్భంగా రావట్లేదు అనే మాట వస్తుందా అనే విషయంలో ఇప్పటికే మెగా అభిమానులందరికీ ఒక చిన్నపాటి డౌట్ వచ్చిందనమాట. అంటే అది ఏం జరుగుతుందని తెలియదు కానీ ఇదిగో చెప్పాగా ఇండిగో సంక్షోభం అయితే ఈ రకంగా ఏడుస్తుంది అని ఏదో దాన్ని ఎలా సెట్ చేస్తారో ఏం చేస్తారో అది ఎప్పటికవుతుందో తెలియదు. కానీ ఇండిగో మీద మన సినిమా ఆధారపడక ఇప్పటిదాకా మన ఆధారపడిన సినిమాకి ఇండిగో దెబ్బ కొట్టిందని మటుకు చెప్పచ్చు. కాబట్టి ఈ డిసెంబర్ 5 నుంచి జరిగే షెడ్యూల్ విషయంలో కించిత్ మనకైతే తేడా అయితే వస్తుంది. అది కాకుండా దాన్ని ఎలాగా ఆల్టర్నేట్ మెథడ్స్ ఏంటి, ఏం చేయాలి అనేది వాళ్ళు ఆలోచించి కనుక ఉన్నది ఉన్నట్టు అనుకుంటే అసలు గొడవే లేదు. ఉన్నది ఉన్నది అనుకుంటుగా ఆ పెద్ది సినిమా తీస్తే డెఫినెట్గా ఆ సినిమా మార్చి 27కి వస్తుంది. అంటే పెద్ది సినిమా అప్డేట్ అంటే ఇప్పుడు ఇది అప్డేట్ అంటే అప్డేట్ డౌట్ఫుల్గా ఉంది ఇది. ఎందుకంటే ఈ షూటింగ్ డిసెంబర్ 5 నుంచి డిసెంబర్లో జరగాల్సిన షూటింగ్ అయితే మరి స్టార్ట్ అవ్వనట్టేగా. ఏంటి మనకెందుకు ఆందోళన, మనకే కదా ఆందోళన, ఇంకెవరికి? మన హీరో సినిమా మేకింగ్ మీద ప్రతి దాని మీద మనకి ఆ స్పష్టత కోరుకుంటాం. అలా జరుగుతుంది ఇలా జరుగుతుందని చెప్పేసి మనం అక్కడ వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా మనం కాలేజ్ తిరుగుతాం అభిమానులు. పెద్ద సినిమా జరుగుతుందండి, మొన్న చికిరి చికిరి 100 మిలియన్ వ్యూస్ వచ్చాయంటే ఆయనకి ఇంతే ఆనందం ఉండొచ్చు, మామూలుగా క్యాజువల్గా తీసుకుని ఉండొచ్చు రామ్ చరణ్. కానీ ఇక్కడ అభిమానులకు మటుకు మా హీరో దుమ్ము దులిపాడు రా బాబు, ఏం అసలు ఇండస్ట్రీలో ఇటువంటి పాటే రాలేదు, ఇప్పటిదాకా ఇండియన్ ఇండస్ట్రీ ఇటువంటి రికార్డే లేదు అనుకుంటాడు. అందుకని ఇంత తాపత్రయం, అంతకుమించి ఏం లేదు. సినిమాకి మనము హై ప్రయారిటీ ఇస్తాం, టాప్ ప్రయారిటీ. మన పర్సనల్ లైఫ్లో మన పర్సనల్ గోల్స్ కన్నా ఎక్కువ దానికి ఇంపార్టెన్స్ ఇస్తాం ప్రతి సినిమాకి. సినిమా లవర్స్ కాబట్టి అది ఎందుకు ఏమిటి అనే దానికి ఎందుకురా అంత అభిమానం అంటే అది తెలిస్తే అభిమానం వైపు ఎందుకు వెళ్తాడు? ఎందుకురా పిచ్చి అంటే సినిమా అంటే ఎందుకు పిచ్చి అంటే పిచ్చి కాబట్టి పిచ్చి, ఇంకా దానికి ఏముంటుంది. కాబట్టి ఈ పెద్ద సినిమా అనుకున్న ప్రకారం పూర్తయ్యి మార్చి 27 రావాలని ఎందుకు భయపడుతున్నారంటే ఇటీవల కాలంలో వచ్చే సినిమాలు రిలీజ్ అవ్వకుండా పోస్ట్ పోన్ అవుతూ వస్తున్నాయి కాబట్టి అదొక కారణం. అదే కాకుండా రామ్ చరణ్ సినిమా కారణాలు భారతీయుడు 2 అనేది చెప్పారు. ఆ టైంలో శంకర్ ఆ సినిమా బిజీలో ఉండడం వల్ల గేమ్ చేంజర్ సినిమాను కూడా అనుకున్న టైంకి కానీ ఏది ఇవ్వలేదు. పోనీ ఇచ్చిన తర్వాత ఏదో అది నిరాశపరిచింది. జయ జయాలు ఎవరి చేతిలో ఉండవు కాబట్టి దాన్ని ఓకే అది తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సినిమా దీని మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇందులో కూడా శివరాజ్ కుమార్ కన్నడ కంటి రాజ్ కుమార్ గారు అబ్బాయి శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేంద్ర శర్మ, ఆయన మొత్తం మీద చాలా మంచి తారాగణంతో ఉంది. ఇది కూడా మొత్తం పాన్ ఇండియా లెవెల్లో మొత్తం తెలుగు, తమిళ, హిందీ, కన్నడ ఇవన్నీ భాషల్లోనూ వస్తుంది. ఈ వ్యూస్ కూడా మొత్తం అన్ని భాషల్లో కలిపిన సాంగ్ కాబట్టి ఆయన గ్లోబల్ మ్యూజిక్ డైరెక్టర్ గారు ఏఆర్ రెహమాన్ ఎలా ఇస్తారో మనం ఎక్స్పెక్ట్. ఇంకా ఇంకోటి విషయం ఏంటంటే, దాంట్లో తెలిసిన విషయం అయినప్పటికీ సినిమా సెట్స్ మీద షూటింగ్కి వెళ్ళక ముందే ఆయన 3 అద్భుతమైన ట్యూన్స్ చేసి యూనిట్కి ఇచ్చేసాడు ఏఆర్ రెహమాన్. ఏఆర్ రెహమాన్ కూడా చాలా ప్రెస్టీజియస్గా ఈ సినిమాకి రామ్ చరణ్ తేజ్ కెరీర్లో బెస్ట్ మూవీగా ఉండేటట్టుగా మంచి మ్యూజిక్ ఇస్తారు. ఈ బుచ్చిబాబు సానా అంటే డైరెక్టర్ కూడా దీని మీద పూర్తిగా మనసు పెట్టి ఈ సినిమాని నిర్మిస్తారు. ఇంకా చరణ్ బాబు అయితే అంటే రామ్ చరణ్ తేజ్ అయితే ఇంకా దానికి ఆయన ఎలా ఉంటుందో ఆయన కమిట్మెంటు, డెడికేషను అదంతా తెలిసిన విషయం కాబట్టి ఈ పెద్ది సినిమాలో ఎటువంటి అవాంతరాలు రాకుండా ఎటువంటి ముందుకు షూటింగ్ అవ్వాలి. అదే రకంగా ఎందుకంటే ఈ మధ్యకాలంలో చెప్పాలంటే షూటింగ్ స్టార్టింగ్ నుంచే ప్రమోషన్ కూడా మొదలెట్టేస్తున్నారు. ఒక సాంగ్తో ఒక సాంగ్ పూర్తి అంటే ఒక సాంగ్తో ప్రమోషను, ఆ సినిమా చివరిలో ఏదో చేసుకుందాం కాకుండా మనం కూడా చూసాం, మనం బాహుబలి సినిమాలో కూడా రాజమౌళి గారు ముందే దానికి ఒక ఫంక్షన్ ఏదో చేసి దాని టైటిల్ దీనికి సంబంధించి అది సంబంధించి వారణాసిని పెట్టి హడావుడి చేశారు. అంటే సినిమాతో పాటు జనాల్లో తీసుకెళ్ళిపోతారు. ఇవన్నీ అడ్వాన్స్ డైరెక్టర్స్ ఉన్న తెలివితేటల వల్ల చేసేస్తున్నారు కాబట్టి ఆ సింగిల్ అని, ఫస్ట్ పోస్టర్ అని ఇలా పెద్దిలో కూడా మంచి స్కోర్ చేసింది. అది కాకుండా ఇది మంచి రికార్డే, no doubt. Highest views 100 millions above views, likes ఇవన్నీ గ్రేట్ థింగ్. ఎందుకంటే మీడియాలో ఎంత తొందరగా చొచ్చుకుపోతుందో ప్రతి నోట ఈరోజు చికిరి చికిరి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆ పాట అయితే వినపడుతుంది, పాడుకుంటున్నారు. కాబట్టి ఈ పెద్ది సినిమా యాజ్ యూజువల్గా షూటింగ్ పూర్తి చేసుకుని డేట్స్ అటు ఇటు అయినా మార్చి 27 ఆయన బర్త్డే నాడు రావాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఎటువంటి అవాంతరాలు రాకుండా కోరుకుందాం. Thank you.